కోతి నుంచి మనిషి ఎలా ఉద్భవించాడో తెలియజేసే జీవ పరిణామ క్రమ చిత్రపటం చూసినప్పుడల్లా బారుగా గడ్డంతో ఉండే ఓ పెద్ద ఆయన కనిపిస్తుంటాడు. ఆయన ఫోటో అక్కడ లేకున్నా సరే జీవ పరిణామం అనగానే ఆయన తప్పకుండా గుర్తుకొస్తారు. ఆయన మరెవరో కాదు, ప్రపంచానికి జీవ పరిణామ క్రమాన్ని వివరించిన డార్విన్ మహాశయుడు. అప్పుడెప్పుడో 200 సంవత్సరాలకు పూర్వం జీవించిన డార్విన్ 100 సంవత్సరాల ముందుకు ఊహించి అనేక విషయాలను ఆనాడే కనుగొన్నారు. అంతేకాదు, తాను కనుగొన్న విషయాలను గ్రంథస్థం కూడా చేశారు. అప్పటి వరకు భూమిపై ఉండే ప్రజలు సమస్త జీవరాశులను ఎవరో సృష్టించారని నమ్మేవారు. భూమి గుండ్రంగా లేదని, బల్లపరుపుగా ఉందని, సూర్యుడు చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతారని నమ్మే కాలంలో జీవులు కూడా కనిపించని శక్తి ఏదో సృష్టిస్తుందనే అంతా నమ్మారు. అయితే డార్విన్ ఆ నమ్మకాలను తన సిద్ధాంతం ద్వారా పటాపంచలు చేశారు. జీవ పరిణామ క్రమాన్ని ప్రపంచానికి తెలియజేసిన చార్లెస్ డార్విన్ 1809లో ఇంగ్లాండ్ ష్రూస్బరీలో జన్మించారు. ఆయన ప్రతిపాదించిన జీవ పరిణామ సిద్ధాంతం భూమి మీద జీవుల పరిణామ క్రమాన్ని తెలియజేస్తుంది. ఆధునిక జీవశాస్త్రంలో ఈ సిద్ధాంతాన్ని డార్వినిజం అంటారు. ఈ థియరీ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో చాలా మార్పులు తెచ్చింది. డార్విన్ సిద్ధాంతం మేరకు మనిషి ఒక రకమైన కోతి జాతి నుంచి పరిణామం చెందుకుంటూ వచ్చాడని అంటారు. 1844లోనే డార్విన్ జీవ పరిణామ క్రమంపై ఒక స్పష్టతకు వచ్చారు. ఇందుకోసం ఆయన ఎన్నో పరిశోధనలు చేశారు. సముద్రయానం చేస్తున్న డార్విన్ ని సముద్ర జీవులు, శిలాజాలు, అవశేషాలు విశేషంగా ఆకర్షించేవి. వాటన్నిటిపై అధ్యయనం చేశాక డార్విన్ 1838లో సహజ ఎంపిక సిద్ధాంతాన్ని రూపొందించడం జరిగింది. ప్రస్తుతం మనం నివసించే ఈ ప్రపంచంలో కనబడుతున్న రకరకాల ప్రాణులు మొదటి నుంచి లేవని ఈ సిద్ధాంతం చెబుతుంది. కుక్కలు, నక్కలు, తోడేళ్లు ఒక జాతివని, పిల్లలు, చిరుత పులులు, పెద్ద పులులు, సింహాలు మరొక జాతికి చెందినవని, గుర్రాలు, గాడిదలు, జీబ్రాలు ఒక ఇంకో జాతివని ఆయన వివరించారు. గతంలో వీటికి తల ఒక పూర్వీకుడు ఉండి ఉండాలి. ఇంకా వెనక్కెళ్తే ఈ ఆదిమ శునకానికి, మార్జాలానికి, అశ్వానికి జన్మనిచ్చిన మరేదో మృగంతో కనెక్షన్ ఉండి ఉంటుంది. ఇంకా ప్రాచీన యుగంలో ఈ క్షీరదాలకి తక్కిన చేపలు, తాబేళ్లు, జలచరాలు, పక్షులు అన్నిటి ఆవిర్భావానికి దారితీసిన మూల ప్రాణి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. వీటిలో కొన్ని శాకాహారులుగాను మరికొన్ని మాంసాహారులుగాను రూపొందించడానికి భౌతిక ప్రేరణలు, పర్యావరణ పరిస్థితులే కారణాలు అయి ఉంటాయి. ఈ విషయాలన్నిటిపై డార్విన్ చాలా పరిశోధనలు చేశారు. మనుషుల చర్మం రంగు, ముఖ కవలికలు అన్ని కాస్త కాస్తగా మారడానికి జీవ పరిణామ ప్రక్రియలే కారణమని ఆయన నిర్వచనాల ద్వారా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. దట్టమైన చీకట్లో ప్రయాణిస్తున్నప్పుడు చిన్న ద్వీపం కూడా మనకు దారి చూపుతుంది. ఆ దీపం లాంటి వారే డార్విన్ మహాశయుడు. ఆయన చూపిన దారిలో ఆ తర్వాత మనం మరెన్నో విద్యుత్ దీపాలైనా పెట్టుకోవచ్చు. కానీ మొదట ఆయన చూపిన దారిలోనే మనం ఈ రోజు ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకుంటున్నామని గుర్తు చేసుకోవాలి. డార్విన్ 1859 నవంబర్ 24న వెలువరించిన జాతుల పుట్టిక, the origin of స్పీసీస్ అనే గ్రంథం ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపేసింది. పబ్లిష్ అయిన తర్వాత వచ్చిన తొలి రోజే 1250 కాపీలు అమ్ముడుపోయాయి. అంటే ఆ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆ మాత్రం అమ్ముడుపోవడం అంటే మాటలు కాదు. ఆ సంఖ్యను బట్టి ఆ గ్రంథం సృష్టించిన సంచలనం ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. అంతగా సంచలనాత్మకం కావడానికి అందులో ఏముందనే కదా మీ అనుమానం. డార్విన్ ఆ పుస్తకంలో ప్రతిపాదించిందే జీవ పరిణామ సిద్ధాంతం. అది నూతన భావ విస్ఫోటనానికి నాంది పలికింది. నాటి వరకు సమాజంలో పాతుకుపోయిన సృష్టివాద నమ్మకాలను భిన్నంగా కొత్త అవగాహనకు, ఆలోచనలకు పట్టం కట్టడం. అందుకే డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని అప్పటివారైనా ఇప్పటివారైనా శాస్త్రవేత్తలు మార్గదర్శిగా చెప్తారు. ఇంతకు ఆ సిద్ధాంతం ఏం చెప్పిందన్నది చూసే ప్రయత్నం చేద్దాం. జీవుల ఆవిర్భావం చూస్తే దగ్గర పోలికల లక్షణాలున్న వాటి పూర్వీకులైన జీవుల నుంచి అవి పరిణామం చెందాయి. నిజానికి ఏ జీవి కూడా ఉన్నది ఉన్నట్లుగా ప్రింట్ కొట్టి పంపించినట్టు సృష్టి కాలేదు. ప్రకృతి ప్రకోపాలను, అనుకూల అననుకూల పరిస్థితుల నుంచి బయటకు వచ్చిన జీవుల ఆకారాలు వాటి పరిణామ క్రమంలో అలా రూపుదిద్దుకున్నాయి. అవన్నీ అప్పటికప్పుడు జరగలేదు. చాలా సుదీర్ఘ కాలంలో మామూలు కంటికి కాల ప్రమాణాలకి అందని విధంగా మార్పులు చోటు చేసుకున్నాయి. అవే ఇప్పుడు మనం చూస్తున్న జీవులు. ఒక్క మాటలో చెప్పాలంటే అవన్నీ జీవ వైవిధ్యం రూపుదిద్దుకుంటున్న స్థితిలోనే ఉన్నాయి. ప్రతి సెకండు, ప్రతి క్షణం కూడా జీవం పరిణామం చెందుతూనే ఉంటుంది. కానీ అది మనకు కనిపించదు. అంతరిక్షం వంక చూస్తే ఆ విశ్వాంతరాలు నిశ్చలంగా స్థిరంగా ఉన్నట్లు కనిపిస్తాయి. కానీ అది నిజం కాదు. మనకు కనిపించే ఆ నక్షత్రాలు, చుక్కలు అన్నీ కూడా అపరిమితమైన వేగంతో దూసుకుపోతున్నాయి. కానీ వాటి మధ్య ఉన్న దూరాల కారణంగా వాటి కదలిక మన మామూలు కంటికి కనిపించదు. సరిగ్గా అలాగే జీవం కూడా. జీవం ఎప్పుడో యుగాల పూర్వం పుట్టిందని చెప్పుకుంటుంటాం. కానీ అది నిజం కాదు. అది ఇప్పుడు కూడా తయారవ్వడానికి అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇంతకు ముందు తయారైనది మార్పులకు లోనవుతూనే ఉంటుంది. అది అర్థం చేసుకోవడంలో ఉంటుంది. ఈ భూమిపై నివసించే ప్రతి జీవి ప్రకృతి చెక్కిన శిల్పం లాంటిదే. ఇది ఒక భౌతిక ప్రక్రియ. ఇందులో ఏ అతీత శక్తుల ప్రమేయం లేదని ఆధారాలతో మరీ వివరించారు డార్విన్. కానీ దాన్ని నమ్మేందుకు ఆయన జీవించిన కాలంలో మత ఛాందసవాదులు సిద్ధంగా లేరు. అప్పటి కాలంలో రాజులు చెప్పిందే వేదంగా ఉండేది. దాంతో వీరిని అణిచివేసే ప్రయత్నాలు జరుగుతూ ఉండేవి. మనిషితో సహా అన్ని రకాల జంతు వృక్ష జాతులను ఇప్పుడు ఉన్నట్లుగానే తాము నమ్మే దేవుడు బాగా ఆలోచించి సృష్టి చేశాడని, అవి మార్పు చెందటం, కొత్త జాతులు రావటం అనే ప్రసక్తే లేదని అప్పుడు ఇప్పుడు కూడా నమ్మేవారున్నారు. దాదాపు అన్ని మతాల వారు ఈ నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఆ నమ్మకానికి చేటు తెస్తుందనుకున్న ఏ సిద్ధాంతానైనా ఎన్ని నిరూపణలు చూపినా అంగీకరించేందుకు వారు ససేమిరా ఒప్పుకోరు. అందుకే ఆదిలోనే డార్విన్ మతం నుంచి తీవ్రమైన వ్యతిరేకతను, దాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. డార్విన్ సిద్ధాంతాన్ని ఎంత కాదన్నా నిజం ఎప్పుడూ అబద్ధం కాబోదు. ఈ పరిణామ క్రమం కోట్లాది సంవత్సరాల కాలంలో జరిగింది. వాటిని నిరూపించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆ రోజుల్లోనే డార్విన్ తాను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చేసేందుకు తన జీవితాన్ని ధారపోశారు. అయితే ఆలస్యంగానైనా నిజం గుర్తింపు పొందుతుందన్నట్లుగా డార్విన్ సిద్ధాంతం 1930 నాటికి శాస్త్ర ప్రపంచపు ఆమోదం పొందింది. డార్విన్ చూపిన నిదర్శనాలు, ఇబ్బడిముబ్బడిగా సేకరించిన నమూనాలు జీవ పరిణామ సిద్ధాంత ప్రతిపాదకుల్లో ఒకరైన ఆల్ఫ్రెడ్ రసెల్ వాలెస్ మలయా దీవుల్లో కనిపెట్టిన అనేక జంతుజాతుల విశేషాలు సృష్టివాదుల నోరు కట్టేశాయి. డార్విన్ కాలం నాటి కంటే తరువాత కాలంలోనే పరిణామాన్ని బలపరిచే ఎన్నో రుజువులు బయటపడ్డాయి. జీవించి ఉన్న జాతులను గతించిన జాతులతో అనుసంధానించే అనేక మధ్యంతర జీవులు శిలాజాల రూపంలో దొరకటం డార్విన్ సిద్ధాంతాన్ని మరింత బలపరిచాయి. శిలాజాలు మాత్రమే కావు, నేటి ఆధునిక పరిశోధనలు, జీనోమ్ సమాచారం సైతం డార్విన్ పరిణామ సిద్ధాంత విశిష్టతను, సత్యాన్ని చాటడం విశేషం. మతం ఆధారంగా ప్రభుత్వాలు డార్విన్ సిద్ధాంతాలను తొలగించడం కూడా చేశారు. ఇది సైన్స్ పరిజ్ఞానానికి జరిగిన అవమానంగా చెప్పుకోవచ్చు. డార్విన్ సిద్ధాంతాన్ని తొలగించడాన్ని శాస్త్రవేత్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. డార్విన్ సిద్ధాంతం విద్యార్థుల్లో సునిశిత పరిశీలన, విమర్శనాత్మక ఆలోచనను పెంపొందిస్తుంది. డార్విన్ సిద్ధాంతాన్ని తొలగించడాన్ని శాస్త్రీయ దృక్పథం కలిగిన వారందరూ ఖండించారు.